మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మరీ కుమారి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను లోకేష్ బాబు గారు కాడ మిషన్ నేర్చుకున్నానండి. నాకు మిషన్ ఇచ్చారు. ఆ మిషన్ కుట్టుకుంటా నేను ఇంట్లో ఉపాధి పొందుతూ ఉన్నాను. అలాగే నేను చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటానండి. ఇంట్లో ఉంటా.
నేను గతంలో ఏం చేసేవారు మీరు? ఇప్పుడు నారా లోకేష్ గారు మిషన్ కుట్టి దాంట్లో చేశానని చెప్తా ఉన్నారు, మిషన్ కూడా ఇచ్చానని చెప్తా ఉన్నారు. ఏంటి ఇప్పుడు పరిస్థితి, మీ పరిస్థితి ఎలా ఉంది?
గతంలో నేను ఇంట్లో ఉండేదాన్నండి. నాకు ఏ పనులు ఉండేవి కావు. ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంట్లోనే చిన్న పనులు చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే లోకేష్ బాబు గారు మంగళగిరిలో లో
కుట్టు మిషన్ శ్రీశక్తి
కుట్టు మిషన్ది ఇది స్త్రీ శక్తి పెట్టారు కదండి.
శ్రీశక్తి
స్త్రీ శక్తిలో నేను అప్లికేషన్ పెట్టాను. నాకు ఓకే అయింది. నన్ను పిలిచారు. నేను అరవై రోజులు మిషన్ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నాకు మిషన్ ఇచ్చారు, సర్టిఫికెట్ ఇచ్చారు. ఇప్పుడు నేను బతకడానికి కానీ నేను ఉండటానికి కానీ నాకు ఒక ఉపాధి కల్పించారు. దానికోసం నేను లోకేష్ బాబు గారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటాను. అట్లాగే జగన్మోహన్ రెడ్డి చాలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. చాలా వేషాలు, చాలా చాలా మాటలు లోకేష్ బాబు గారిని కానీ లేకపోతే బాబు గారిని కానీ చంద్రబాబు గారిని కానీ చాలా చాలా మాట్లాడుతున్నారు. అవి చాలా తగ్గించాలి ఆయన. అసలు అవి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆయన కావాలని చేయాల్సిన అవసరం ఏముంది? ఏదన్నా సరే ఇప్పుడు ఇవి ఉన్నాయి ఏంటి ఇవి నవరత్నాలు అన్నారు. ఏం నవరత్నాలు చేశారు? ఏముంది దాని వల్ల ఉపయోగం ఏముంది? లేనిపోయిన ప్రజలకు ఆశ పుట్టించాడు. పద్నాలుగు వేలు అన్న పిల్లలకి పద్ద అమ్మబడి పద్నాలుగు వేలు అన్నారు. ఫస్ట్ సంవత్సరం ఎంత ఇచ్చాడు? పద్నాలుగు వేలు ఇచ్చారు. రెండో సంవత్సరం పదమూడు వేలు, మూడో సంవత్సరం పద్ పన్నెండు వేలు. ఈ సంవత్సరం అలా అసలు లేదు. అట్లాగే ఏదో కాపు నేస్తం అన్నాడు. తర్వాత నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి అన్నారు. వాళ్ళకి ఉండే కొద్దిగా డబ్బులు తగ్గిస్తా వచ్చాడు. కానీ ఏ ఒక్క ఇది లేదు. కొన్ని వందల కోట్లు ఆయన వేరే విదేశాల్లో దాచుకొని ఆయన చేస్తున్నాడు. ఏంటో పైపెచ్చు బాబు గారు చేస్తున్నారు, లోకేష్ బాబు గారు చేస్తున్నారని చాలా చాలా పిచ్చి పిచ్చి మాటలు కారు కూతలకు వస్తున్నారు. అది పద్ధతి కాదు.
ఏంటమ్మా అసలు మీతో పాటు ఎంతమంది ఇలా స్వయం ఉపాధికి నారా లోకేష్ కృషి చేశారంటారు? అసలు ఈరోజు మహిళా శక్తి ఏ విధంగా ఆయనకు సపోర్ట్ చేస్తా ఉంది ఈ నియోజకవర్గంలో?
చాలా చేస్తుంది. ఏ విధంగా ఏంటి దగ్గర దగ్గర కొన్ని ఇప్పుడు అంటారు అక్క చెల్లెలు అక్క చెల్లెలు అని. ఈ మంగళగిరిలో కొన్ని వందల అక్క చెల్లెళ్ళు లోకేష్ బాబు గారు ఉపాధి పొంది చాలా అభివృద్ధి పొంది చాలా చాలా నేర్చుకుంటున్నారు. తర్వాత కుట్టు మిషన్లు ఏంటి, బళ్ళు ఏంటి, కొట్టులేంటి, ఇస్త్రీ బళ్ళు ఏంటి, ఇప్పుడు సమస్తం. ఆఖరికి అన్నా క్యాంటీన్ నువ్వు బో అన్నా క్యాంటీన్ నిలువున తీసేసావు. కనీసం బొవ్వ పెట్టడానికి పేద ప్రజలకి బొవ్వ కూడా పెట్టట్లా, భోజనం కూడా పెట్టట్లా. అలాంటిది లోకేష్ బాబు దెబ్బలాడి మంగళగిరిలో మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసుకొచ్చి పేద ప్రజలకి కడుపు నిండా రెండు రూపాయలకి అన్నం పెడుతున్నాడు. ఇంకా అంతకంటే నువ్వు అసలు నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఇచ్చేయే తీసేస్తున్నావు. ఇంకా నువ్వేం చేస్తున్నావు? నిన్ను నమ్మి మేము ఎలా ఓట్లేయాలి? ఇంకా అది చాలక నువ్వు ఇంకా కారు కూతలు కూయడం, ఎలా పడితే అలా మాట్లాడతావు. అమ్మ పెట్టదంటే అడుక్కు తినేదంట. నువ్వు పెట్టడం ఎడుగు చేత కాదు, పెట్టేవాళ్ళని ఎందుకు నువ్వు దూషిస్తావు? మళ్ళీ మాట్లాడతాం అలా చేశాడు ఇలా చేశాడు, పేద ప్రజలను ఎలా చేస్తున్నాడు, ఆ ముసలమ్మని అక్క చెల్లెని మోసం చేస్తున్నాడు, నా అక్క చెల్లెలికి నేనున్నాను, నువ్వు ఉండి ఏం చేసావు ఈ నాలుగు సంవత్సరాల్లో ఏం చేసా చెప్పు? పలాంది చేశానని ఏదన్నా ప్రజల ముందుకు ప్రజల ముందుకు నువ్వు పదవిలో ఉన్నంతసేపు కూడా బయటికి రాలా. ఇప్పుడు కూడా నీ ఒక్క స్వార్థం వల్ల నువ్వు గెలవడం కోసం ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి నువ్వు క్యాన్వాస్ చేస్తున్నావు. అది నీ కోసం, ప్రజల కోసం నువ్వేం చేసింది లేదు. ఏం చేసావు? పలాంది ఒక అక్క చెల్లెలి కోసం, ఒక అవ్వ కోసం, లేదా ఒక ముద్దులు పెడతావు కదా పెద్దమ్మలకి చిన్నమ్మలకి అవ్వమ్మలకి ముద్దులు పెడతావు కదా, అలా వచ్చి అంతకుముందు ఎందుకు చేయలే, ఇప్పుడు ఎందుకు చేస్తున్నా? సిగ్గులేదా? మనం మాట్లాడుకుందాం, మనం చేసే ప్రతి పనికి ఒక విధానం ఉండాలి కదా. అట్లా మాట్లాడకుండా నువ్వు చేసావు, నువ్వు చెయ్యవు, చేసేవాళ్ళని చెయ్యి నువ్వు. అలాగే ఈయన పేరేంటి, ఇలా పిల్లి ఆళ్ల రామకృష్ణ గారు, మీరు చాలా మాట్లాడుతున్నారు.
ఆళ్ళ రామ్.
లోకేష్ బాబు గారు ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక్కసాటి ఉన్నా చాలు అన్నీ చూస్తాడు. అలాగే లోకేష్ బాబు గారు కానీ, జగ మామూలుగా మన చంద్రబాబు గారు కానీ ఎక్కడున్నా కానీ కానీ పేద ప్రజల కోసమే, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పేద ప్రజల కోసమే, వాళ్ళందరితో సహా బాలకృష్ణ గారు ఏంటి, లోకేష్ బాబు గారు ఏంటి, మరి పవన్ కళ్యాణ్ గారు ఏంటి, మళ్ళీ తర్వాత చంద్రబాబు గారు ఏంటి, ఆ నిద్ర ఆహారాలు మానేసి అహుల్ రాత్రులు కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజల ఎంత ఇది ఉండాలా, రేపు రోజు పిల్లల కోసం మనం ఎలా అభివృద్ధి చెందాలా, రేపు రోజు పిల్లల కోసం మనం ఏం చేయాలా, వాళ్ళ చదువులు కానీ వాళ్ళ జాబులు కానీ ఏం చేయాలి, ముందు కాలానికి కూడా ఈరోజు ఆలోచిస్తాడు. నువ్వేం ఆలోచించావు? డబ్బులు తీసుకొని జబర్దస్త్గా ఉంటుంది, దానికి ఏమీ పోటీ లేదు, అసలు మాట్లాడే పని లేదు.
మరేంటి ఎలా ఉంటుందంటారు పోటీ ఈసారి?
ఏదో అనుకుంటున్నాడు, ఏదో నేను చేస్తాను దానివల్ల నేను గెలుస్తాను అనుకున్నాడు, అదంతా అనవసరం. ఆళ్ల రామకృష్ణ గారు అంటున్నారు, అయ్యో లోకేష్ బాబు గారు మంగళగిరి వరకే చూసుకుంటారు, ఎర్రబాలెం ఇటు వచ్చి చూసుకోరని. ఎక్కడ చూసుకున్నా కానీ ఆయనకు అన్నీ తెలుసు, ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటని అన్నీ తెలుసు. మీరు పిచ్చిగా అహోప అహోప పడకాకండి, ఎప్పుడూ అనకాకండి, అట్లా తక్కువగా మాట్లాడకాకండి. మీరు చేసేది ఏమైనా ఉంటే చెయ్యండి, పేద ప్రజల కోసం చెయ్యండి, ప్రజల మనసులో మీరు మొప్పున పొందండి, పొంది మీరు గెలవండి, దానికి ఏమీ లేదు. అంతేగాని పి అట్లా తప్పుడు మాటలు మాత్రం అట్లా మాట్లాడకూడదు, ఇది చేయకూడదు. అలా అని ఎప్పుడు ఆడవాళ్ళ దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్తున్నా, మీకు స్త్రీశక్తి ఉపాధి పొందిన వాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ చాలా వందల కోట్ల మంది ఉన్నారు. ఎక్కడెక్కడ ఇదే మంగళగిరిలో కాదు, తాడేపల్లి ఏంటి, తర్వాత చిలు చిలువురెడ్డి సరే ఎక్కడెక్కడో పెట్టారు.
దగ్గరే.
వాటిలో కొన్ని వందల మంది అబాధి ఉపాధి పొంది ఉన్నారు. మీ వల్ల మేము పొందింది లేదు, ఏమి చేసింది లేదు. మీరు మాట్లాడతాం అనవసరం, మాట్లాడకాకండి. ఎప్పుడైనా వచ్చేది తెలుగుదేశమే. మీరు అట్లా ఏ అపోహపడి మీరు వస్తారని అనుకో, తర్వాత మీరేమన్నా తిమ్మిని మమ్మీ చేసి మమ్మీని తిమ్మి చేస్తే మేము అది చెప్పలేము. అప్పుడు బ్యానర్ బాక్సులు మార్చేసి మీరు అతి తెలివితేటలు చూపించి చేసుకున్నారు కదా, అలా చేసుకున్నారనుకో అది మీరే తర్వాత చాలా ఇబ్బంది పడతారు.
రైట్ అన్న, thank you.
Thanks.